కావేరి మహి బర్త్డేకి వచ్చి మహికి అయితే గిఫ్ట్ని తీసుకువచ్చి ఆ రూమ్లో పెడుతుంది. ఇక అక్కడ ఉన్న మహి వాళ్ళ అమ్మ ఫోటో మెడలో ఉన్న దండని చూసి కావేరి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో దేవా అక్కడికి వస్తాడు. దేవా వచ్చి కావేరితో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నీ ఫ్రెండ్ని చూసి నువ్వు షాక్ అయ్యావా? నీ ఫ్రెండ్ని చూసి నీకు గత జ్ఞాపకం ఏదైనా గుర్తుకు వచ్చిందా అని చెప్పి అడుగుతాడు. అది వినగానే కావేరి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. దాంతో దేవా ఇలా అంటూ ఉంటాడు, నువ్వు 100% కావేరీవే అని నాకు తెలుసు, ఇంకా నటించుకో అని చెప్పి అంటాడు. దాంతో కావేరి ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక కావేరి అయితే భయపడుతూ ఉంటుంది, ఇప్పుడు వీడు ఏం చేస్తాడో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యం దగ్గరికి హరి వచ్చి ఇలా అంటూ ఉంటాడు, సత్యం మనకి ఉన్న ఆఖరి ఎవిడెన్స్ ఇదిగో ఇదే, వీడే వీడే కావేరికి అలా జరగడానికి కారణమయ్యాడు ఇదిగో అని చెప్పి పేపర్లో చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ పేపర్లో ఉన్న యాడ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సత్యం అయితే నా చెల్లెలి జీవితం నాశనం అవడానికి కారణం వీడే, వీడిని నేను వదిలిపెట్టను, ఇప్పుడే వెళ్ళి చంపేస్తానని చెప్పి సత్య అయితే దేవా దగ్గరకు వెళ్తూ ఉంటాడు. అది చూసి హరి అయితే ఆపుతూ ఉంటాడు. ఇక కావేరితో అలా దేవా మాట్లాడుతూ ఉంటే కావేరి అయితే దేవా మాటలు పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతూ ఉంటే దేవా అయితే కావేరి చేపట్టుకొని నీతో ఒక ప్రపోజల్ మాట్లాడాక నేను ఇక్కడి నుండి నిన్ను వెళ్ళనిస్తానని చెప్పి అంటాడు. అది వినగానే కావేరి అయితే ప్రపోజలా ఏంటది అని చెప్పి అడుగుతుంది. మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా పీటీ టీచర్ ఉషా గారు అని చెప్పి అడుగుతాడు. అది వినగానే కావేరి ఒక్కసారిగా షాక్ అయ్యి దేవా చంప పగలగొడుతుంది. దాంతో దేవా అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please subscribe our channel.